శుభోదయం అందరికీ, జై శ్రీరామ్. చూడండి, మనం ఇప్పుడు నేచురల్ ఫార్మింగ్ మన మామిడి తోటలకు వచ్చినాం. నేచురల్ ఫార్మింగ్ అంటే మనం కేవలం ఏదైతే పల్లిపిండి, నువ్వుల పిండి, తెలగ పిండి అంటారు కదా, పల్లిపిండి, నువ్వుల పిండి, నల్ల నువ్వులది ఇట్లా ఈ విధంగా చూడండి, నల్ల నువ్వులది ఇట్లా వేసి మనం నీళ్ళు వారిస్తాం. నీళ్ళు వారిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. కాయలు అంటారు కానీ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, మీకు కనిపిస్తున్నాయి కావచ్చు, మీకు జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా ఉంటాయి ప్రతి చెట్టుకు చూడండి. ఆ చెట్టుకు కూడా చూడండి, చూడండి ఇది చూడండి, చాలా బాగుంటుంది. చాలా ఖర్చు కూడా ఏం పెద్ద ఖర్చు ఏం కాదు. ఒక ఎకరానికి ఒక 4 నుంచి 5 వేల రూపాయల ఖర్చు వస్తుంది. కానీ గ్రోత్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. Thank you. మా వీడియో మీకు నచ్చినట్టు ఉంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. Thank you, thank you everybody.